స్కీవోబో మన భవిష్యత్తు సకాల కుర్చీ, ఎందుకనగా ఇది మెట్లు ఎక్కుటకు ఉపయోగించబడుతుంది. దీని దృఢమైన రబ్బర్ పట్టాలు మెట్లు ఎక్కుటకు దిగుటకు చాలా సురక్షితంగాను సులువుగాను ఉంటాయి. అయితే దీని అతిపెద్ద కింద భాగం కుర్చీని స్థిరంగా ఉంచుతుంది. ఇది గంటకి 100 కిలోమీటర్ల వేగంతో 25 కిలోమీటర్ల దాకా ప్రయాణించగలదు మరియు 6 నుండి 10 డిగ్రీల వరకు వంగగలదు. మీరు ఈ కుర్చీ యొక్క సీటును దిగువకు మరియు వెనుక భాగం కాళ్ళు చేతులు పెట్టే స్థలాలని సర్దుబాటు చేసుకోగలరు. దీనిలో 3 రకములైన డ్రైవింగ్ మోడ్స్ ఉన్నాయి. సేఫ్ మోడ్ ఎక్కుటకు మరియు దిగుటకు ఉపయోగించబడుతుంది. ఎలివేటెడ్ మోడ్ ఎత్తులో ఉండే వస్తువులను అందుకొనుటకు ఉపయోగపడుతుంది. ట్రాక్ మోడ్ నున్నగా ఉండే ప్రదేశాలలో ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మంచు లేక గరుకు ప్రదేశాలు. మీరు దీని అన్ని సౌకర్యాలను మొబైల్ ఫోన్ యాప్ ద్వారా సెట్ చేసుకొనవచ్చు.